Nellore జిల్లా Rapur ప్రజా పరిషత్ కార్యాలయం ప్రాంగణంలో ఎంపీడీఓ భవానీ ఆధ్వర్యంలో international global hand wash day నిర్వహించారు. వెలుగు కార్యాలయంలో సిబ్బందితో కలిసి ఎంపీడీఓ భవానీ చేతులను సబ్బుతో శుభ్రం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ గ్లోబల్ హ్యాండ్ వాష్ డే సందర్భంగా చేతులు కడుక్కోండి, హీరోలాగా ఉండండి అనే నినాదంతో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ పాఠశాలల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. భోజనం చేసే ముందు తప్పనిసరిగా చేతులను శుభ్రపరచుకోవాలని, లేని ఎడల వ్యాధులకు గురవుతామని చెప్పారు. చిన్నపిల్లలకు పాఠశాల దశ నుంచే పరిశుభ్రత గురించి అవగాహన కల్పిస్తే వారి కుటుంబం ఆరోగ్యవంతంగా జీవిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెలుగు ఏపీఎం చంద్రశేఖర్, పంచాయతీ కార్యదర్శులు, వెలుగు సిబ్బంది పాల్గొన్నారు.
చేతులు కడుక్కోండి, ప్రతి ఒక్కరూ హీరోలాగా ఉండండి. అంటే ఏ అంటువ్యాధులు కూడా మన దగ్గరికి రాకుండా, ఈ అంటువ్యాధులు ప్రబలకుండా ఎప్పుడు పరిశుభ్రంగా చేతులు కడుక్కొని ఆహారాలు అన్ని పానీయాలన్నీ తీసుకుంటే ఏ వ్యాధులు రావని చెప్పేసి చేతులు కడుక్కోండి, హీరోలాగా ఉండండి అనే అందరికీ నినాదంతో గ్రామంలో, సచివాలయాల్లో, మన విలేజ్ మండలంలో అందరూ కూడా ఈ ఐకేపీ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తారని, మరియు మా మండల పరిషత్ సిబ్బంది కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసి ప్రతి పాఠశాలలో ఈ ప్రోగ్రాం కంటిన్యూ చేస్తున్నాము.
నినాదంతో
అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
రెండుగా రౌండ్.
వద్దులే, గాజులు తీసి ఇస్తానండి.
ఒకసారి
ఈ మణికట్లు కూడా రుద్దుకోవాలి. తర్వాత చేతులు కడిగేసుకొని టవల్తో తుడుచుకోవాలి.
కడుక్కోండి అమ్మా, ఏం చేతులు కడుక్కుంటే ఏంటి ప్రాబ్లం? నీళ్ళు పోసుకో.
ఇదిగో 9 రకాలు రుద్దాలి.
గీరండి గీరండి.
కడగండి. సో ఇప్పుడు అందరూ కూడా మనకి ఒక 9 రకాలైనటువంటి పద్ధతుల్లో మనం చేతులను శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మరీ ముఖ్యంగా ఏంటంటే మనం ఒక 5 రకాల్లో చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఏం చేయాలమ్మా?
ఫస్ట్ నీళ్ళు మనం కడుక్కోవాలి, చేతులు కడుక్కోవాలి, తర్వాత సోప్ వేసుకోవాలి, తర్వాత ఇలా రుద్దుకోవాలి, ఇలా ఇలా రుద్దుకోవాలి,
సో ఫస్ట్ అందరు కూర్చోండి ఇట్లా అందరూ.
తర్వాత ఇదిగో ఇలా రుద్దుకోవాలి. అది ప్రతి ఒక్కరు కూడా వివోఏలు.
నేను బాగా కడుగుతున్నా.
తరపున అలాగే మన ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ఈరోజు మనము ఈ అవగాహన సదస్సును నిర్వహిస్తున్నాము. సో దీంట్లో భాగంగా ఏంటి అంటే తప్పనిసరిగా మనము మన గ్రామాల్లో కావచ్చు, మన ఇంట్లో కావచ్చు, ఎక్కడైనా సరే తప్పనిసరిగా మలమూత్రాలకు వెళ్ళినప్పుడు కానీ, పనులు చేసినప్పుడు కానీ, ఆహారం తీసుకునే ముందు కానీ, ఆహారం తీసుకున్న తర్వాత కానీ తప్పనిసరిగా చేతులు కడుక్కోవాల్సి ఉంటుంది. మరీ ముఖ్యంగా పిల్లలకి మనం అవగాహన చేయాలి, సరేనా? సో ఆ పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేస్తేనే వాళ్ళు భవిష్యత్తులో ఏ రోగాలు బారిన పడకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకునే దానికి ప్రథమ సూత్రం ఇది. ప్రథమ సూత్రంగా మనం చేద్దాము. ఈరోజు ప్రభుత్వం వారు ఇచ్చిన నినాదం ఏంటి అంటే చేతులు కడగండి, హీరోలాగా ఉండండి.
నమస్తే, నా పేరు ఎం భవానీ, ఎంపీడీఓ రాపూరు. ఈరోజు మనకు ప్రత్యేకంగా గ్లోబల్ హ్యాండ్ వాష్ డే అనే కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా ఉన్నతాధికారుల నుంచి ఉత్తర్వులు వచ్చినందువలన మన రాపూరు మండలంలో ప్రతి ఒక్క స్కూల్ నందు, ప్రతి ఒక్క కార్యాలయం నందు గ్లోబల్ హ్యాండ్ వాష్ డేని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా పాల్గొని గ్లోబల్ హ్యాండ్ వాష్ డే అంటే చేతులు ఎలా కడుక్కోవాలి, శుభ్రంగా ఉండేదానికి ఆహారాన్ని భుజించే ముందు చేతులు శుభ్రంగా కడుక్కొని భుజించాలని తెలియజేస్తున్నందువల్ల దీంట్లో 9 థీమ్స్ ఉన్నాయి. ఆ 9 థీమ్స్ను ఉపయోగించి హ్యాండ్ వాష్ ఎలా చేసుకోవాలని చెప్పి పిల్లలకి అందరికీ కూడా నేర్పించడం జరిగింది. మన కార్యాలయాల్లో కూడా పెద్దలకి, మన ఎంప్లాయీస్ అందరికీ కూడా నేర్పించడం జరిగింది. ఈ గ్లోబల్ హ్యాండ్ వాష్ డేని వినియోగించుకుంటే చేతులు కడుక్కోండి, హీరోలాగా ఉండండి అనే ఒక థీమ్ మనకు ఈరోజు స్పెషల్గా మనకు పెట్టడం జరిగింది. ఈ థీమ్ని ఫాలో అవుతూ ప్రతి ఒక్కరు కూడా మన మండలంలోని ప్రతి ఒక్కరు కూడా ర్యాలీలు కూడా నిర్వహించడం జరిగింది. మండల పరిషత్ కార్యాలయంలో కూడా హ్యాండ్ వాష్ డే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన వెలుగు ఏపీఎం గారు ప్రత్యేకంగా వాళ్ళ గ్రూప్ సభ్యులందరినీ కూడా తీసుకొచ్చి ఈ సమావేశంలో పాల్గొని వారందరికీ కూడా ఈ అంశాల మీద ఎన్ని విషయాలు తెలియజేశారు. కావున అందరూ కూడా ఈ హ్యాండ్ వాష్ డేని ఉపయోగించుకొని ప్రతి షాపులందు కూడా మేము అవగాహన కల్పిస్తాము. ప్రతి బజార్లో కూడా అవగాహన కల్పించి అందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకునే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నామని తెలియజేస్తున్నాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ 2 వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ 695, పంచముఖి పట్టు శారీ 1395, గీతాంజలి లంగా ఓణి సెట్ 2595, ఐశ్వర్య పట్టు శారీ 2995, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ 3595, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ 995, మలాయ్ సిల్క్ శారీ 265, అక్షయ కేటలాగ్ శారీ 395, సాఫ్ట్ పట్టు శారీ 895, 6 లెగిన్స్ 495 రూపాయలు, 2 కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ 599 రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ 795, రెండు బాబా సూట్స్ 999. కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో 50% డిస్కౌంట్. కాటన్ బెడ్షీట్ 295, ఏసీ blanket 395, మూడు కందుకూరి జోడీ ప్యాక్స్ 999. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.